మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళనలు మరింత ఉధృతమవుతున్నాయి. ఈ మేరకు వైఎస్సార్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో సంతకాల సేకరణ ప్రారంభించారు. అదేవిధంగా సంతకాల సేకరణ పోస్టర్లను కూడా ఆవిష్కరించారు. పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని నూరి ఫాతిమా ఆరోపించారు. మెడికల్ కాలేజీల జీవోల విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూపిన ఆధారాలకు కూటమి పెద్దలు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. లక్ష కోట్ల రూపాయలు అమరావతి రాజధాని కోసం ఖర్చు పెట్టే బదులు కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు పూర్తవుతాయని చెప్పారు. తద్వారా ఎందరో పేద విద్యార్థులు వైద్య విద్యను పూర్తి చేసి డాక్టర్లుగా ప్రజలకు సేవలందిస్తారని నూరి ఫాతిమా స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. జిల్లాలో నూరి ఫాతిమా గారి నాయకత్వం, జిల్లాలో ముస్తఫా గారి నాయకత్వం, జై జగన్.
మన ప్రియతమైన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ మెడికల్ హెల్త్ కాలేజెస్ సంబంధించి మెడికల్ కాలేజెస్ పదిహేడు మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన తీసుకొని వచ్చి ఆయన శంకుస్థాపన చేసి దాంట్లో ఐదు కాలేజెస్ ఈరోజు దాంట్లో మరి అడ్మిషన్స్ జరుగుతున్నాయి, పిల్లలు చదువుకుంటున్నారు, మెడికల్ స్టూడెంట్స్ అంతా జరుగుతుంది. చాలా చక్కగా జరుగుతున్న దాన్ని నిజంగానే ఈ రాష్ట్రాన్ని మరి రాష్ట్ర ప్రజలకు కానీ చదువుకునే వాళ్ళకి కానీ అందరికీ అన్యాయం చేస్తున్నారు అని అంటే ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే. వాళ్ళ లక్ష్యం ఒకటే, ఏంటంటే చదువు పేదవాళ్ళు చదువుకోకూడదు, పేదవాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళకూడదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఏ విధంగా పెద్దపీట వేసి మెడికల్ కాలేజెస్ తీసుకొని వచ్చారో, ఈరోజు దానికి భిన్నంగా దానికి ఆపోజిట్గా మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటీకరణ పీపీపీ మోడ్ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ జేబుల్లో డబ్బులు వెళ్ళాలని, లేకపోతే వాళ్ళ సొంత వాళ్ళకి వాళ్ళు అంటకట్టాలనే ఉద్దేశం తప్ప పేదవాళ్ళకి మంచి చేద్దామనే ఉద్దేశం అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ ఎవరికి లేదు. మేము దీనికోసం పోరాడటానికి మొదలు మొదలు పెట్టాం. ఎందుకంటే బతిమాలం చెప్పాం, రే బాబు నిన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ లేదని చెప్పిన స్పీకర్ గారు ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాల్ విసిరారు కదా, సవాల్ విసిరిన నాయకుడు ఏరి? బెటర్ ఈ మాట చెప్పినందుకు రాజీనామా చేస్తే బెటర్ అనుకుంటా. ఎందుకంటే నిలకడ లేని పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తారు, లోకేష్ గారు అబద్ధాలు చెప్తారు, పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు చెప్తారు. మరి వాళ్ళ నాయకులు కూడా వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అబద్ధాలు చెప్పడం మొదలు పెట్టారు.
నిజంగానే ఈ రోజు నిజంగా సిగ్గుచేటుగా ఉంది. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి మరి ఈ రోజు సవాల్ విసిరిన వాళ్ళు సవాల్ని స్వీకరించలేక మొహం తిప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు, మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైపోయారబ్బా మీ టీడీపీ నాయకులు? మేము అడుగుతుంది అదే మిమ్మల్ని, మీరేదో.